హాయ్ అండి, ఈరోజు కోడిగుడ్డు ఎండు చేపల ఇగురు ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే గుడ్లు అనేవి బాయిల్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అప్పుడు స్టవ్ మీద అదే బండిలో ఆయిల్ వేసుకుని ఎండు చేపలు అనేవి ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఎండు చేపలు ఫ్రై చేసుకున్న తర్వాత కోడిగుడ్లు చేసుకొని వాటిని ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే ఇవి ఇలా ఫ్రై చేసుకుంటే ఉప్పు కారంలో అది కర్రీలో యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా పసుపు కారం వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా అయిపోయిన తర్వాత అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లికోళ్ళు కూడా వేసుకుంటున్నానండి నేను, గ్రేవీ ఎక్కువ కావాలని. ఉల్లికోళ్ళు అనేది ఆప్షనల్. ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూపించినట్టుగా ఉల్లికోళ్ళు ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను నేను ఉల్లికాడలు. సో ఇవనేవి వేసేసుకుంటున్నాను ఇప్పుడు. ఇవి వేసుకున్నాను కదా, ఇప్పుడు వీటిని కలిపి తిప్పుకోవాలి. కర్రీలో మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులో సరిపడగా కారము, ఉప్పు, ఇంకా పసుపు వేసుకోవాలి. చూడండి, నేను 2 టేబుల్ స్పూన్లు కారం అనేది తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్. మీకు మీ కర్రీకి సరిపడినంతగా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కదుపుకొని మీరు సరిపడిన వాటర్ వేసుకోండి. ఒక గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది. ఇది ఇగురు కాబట్టి వాటర్ ఎక్కువ మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, సో ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ వేపుకొని పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు, ఎండు చేపలు యాడ్ చేసేసుకుని కొద్దిసేపు అయిన తర్వాత వెల్లుల్లి జీలకర్ర వేసుకుని దింపేసుకుంటే సరిపోతుంది.